rajannasiricilla జిల్లా vemulawada మున్సిపల్ పరిధిలోని తిప్పాపురం జయవరం శివార్లోని బూడిదకుంటలో 33 ఎకరాల ప్రభుత్వ స్థలం జంగు సిపాయిలకు ఇచ్చిన పట్టాలను రైతులకు సాగు చేసుకున్న స్థలాలను ప్రభుత్వం గతంలో లాక్కున్నదని సిపిఐ నాయకులు కడారి రాములు అన్నారు. మంగళవారం ఆయన బాధిత రైతులతో కలిసి మాట్లాడుతూ ఎస్సీ మైనార్టీ కులాలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు లాక్కొని గత టీఆర్ఎస్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్లకు అప్పగించిందని ఆరోపించారు. గతంలో లాక్కున్న భూములను వెంటనే రైతులకు ఇవ్వాలని, రైతులు సాగు చేసుకున్న స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, లేకపోతే ఆ స్థలాలలో జెండాలు పాతి నిజమైన లబ్ధిదారులకు స్థలాలు వచ్చేలా పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో vemulawada పట్టణ కార్యదర్శి ఎళ్ల దేవరాజ్, కోరపు శ్రీను, డప్పు సీను, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
vemulawada పిల్లిగుండ్ల సమీపంలో ఈ బూడిదికుంట అటువంటి స్థలం ఇది. అప్పుడు జంగు సిపాయిలకు ఇచ్చినటువంటి స్థలం ఇది జమాన్లో. ఇలా చూసుకుంటే అది ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు కూడా ఇలా కొంతమంది ఇలా ఈ ఒక మోక మీద ఉన్నప్పటికీ మధ్యలో బీఆర్ఎస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క జాగల మీద కన్నేసినటువంటి బీఆర్ఎస్ మోసపూర్వకమైన ప్రభుత్వం. ప్రధానంగా చూసుకుంటే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని ఇలా ప్రధానంగా చూసుకుంటే దళితుల జాగలే గుంజుకున్నటువంటి పరిస్థితి ఈ తిప్పాపురంలో. ఇలా ప్రధానంగా చూసుకుంటే ఇది ఎకరం 33 ఎకరాల స్థలం. ఇది 33 ఎకరాల స్థలం అయితే దీనిలో కొంతమంది కాపోళ్ళు బీసీ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఎస్సీలే ఎక్కువ మంది బైండోళ్ళు అటువంటి వాళ్ళు ఎస్సీలే ఉన్నటువంటి జాగా ఇది. ఏది 252 సర్వే నంబరు 1, అదేవిధంగా 254 సర్వే నంబర్ 1, 256 సర్వే నంబర్ గల జాగాలలో ఇలా ప్రభుత్వ భూమి అప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను ఈ బీఆర్ఎస్ పార్టీ కొంతమందికి కబ్జాగా పెట్టినటువంటి పరిస్థితి. ఇలా ఇదొక్కటే కాకుండా నాంపల్లి లాంటిది జాగా, నాంపల్లి కూడా పల్లగుట్ట జాగాలు ఇలా చూసుకుంటే మరిపల్లి లాంటి జాగాలు దళితులకు ఇచ్చినాయి. ఇలా ప్రధానంగా చూస్తే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామన్న బీఆర్ఎస్ పార్టీ, ఈ టీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రధానంగా చూసుకుంటే నిరుపేద కుటుంబాలు వాళ్ళు ఎందుకంటే తీసుకున్నా కూడా మాకు ఎదురు సమాధానం చెప్పదనే విధానంతో వాళ్ళ ఒక జాగాలను లాక్కోవడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క జాగాలు ఈ దళితులకు ఉన్నటువంటి జాగాలను ఇలా బీసీలకు మైనార్టీ కులాలకు ఉన్నటువంటి జాగాలను వెంటనే ఇది సర్వే చేసి కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద విచారణ కమిటీ పెట్టి ఈ యొక్క స్థలం ప్రభుత్వ భూమి ఇలా ప్రజలకు దక్కాలనేది సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.